మూడు చేపల కథ.
హ్మ్.
మూడు చేపలు ఒక పెద్ద కొలంలో నివసిస్తూ ఉంటాయి.
ఓకే.
ఒక చేప పేరు సుమతి.
హ్మ్.
క్యారెక్టర్ని బట్టి, బిహేవియర్ని బట్టే పేరు.
ఆ! ఓకే.
సుమతి నాలెడ్జబుల్.
హ్మ్. హ్మ్.
అది ఆ కొలంలో ఏమున్నాయి, ఎన్ని రాళ్ళున్నాయి, ఏ రాళ్ల కింద దాక్కోవచ్చును, ఎంత నాచుంది, ఎంత చిన్న చిన్న క్రిములున్నాయి తినడానికి, అలా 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 వెళ్ళిపోవడానికి, దూసుకుంటూ వెళ్ళడానికి లేదా మెల్లిగా వెళ్ళడానికి, ఎస్కేప్ అయ్యి వెళ్ళడానికి ఏమైనా ప్రదేశాలు ఉన్నాయా, మొత్తం ఆ కొలను గురించినటువంటి డీటెయిల్స్ ఈ సుమతికొచ్చు, అన్నీ తెలుసు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఎస్కేప్ అయ్యి ఎళ్ళడానికి రూట్స్. ఓకే. హ్మ్.
అంతేకాదు, ఇంకో రహస్యం కూడా తెలుసు.
హ్మ్. ఓహ్!
ఆ రహస్యం ఏంటంటే, ఈ కొలనికి చివర ఒక చిన్న కాల ఉంది.
హ్మ్.
అంటే కొలనుతో అటాచ్ అయ్యి ఒక కాలువ ఉందన్నమాట.
ఓహ్! హ్మ్.
ఆ కాలువ పెడుతోంది, అది కూడా గ్రహించింది ఇది.
హ్మ్. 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 ఓకే. అన్నీ అబ్జర్వ్ చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఉంది.
అన్నీ అబ్జర్వ్ చేసింది. చాలా నాలెడ్జబుల్ అన్నాను అందుకే.
హ్మ్.
అది పాపం ఈ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా చెప్తుంది.
హ్మ్.
ఇంకో కొత్తుంది, సుబుద్ధి దాని పేరు.
హ్మ్. ఓకే.
దాని పేరేంటి?
సుబుద్ధి.
సుబుద్ధి.
ఆ!
అది ఇంటెలిజెంటు, ప్రాబ్లం సాల్వింగ్ ఎబిలిటీస్ దానికి ఉంటాయి.
హ్మ్. ఓకే.
నాలెడ్జ్ పెద్ద తెలుసుకోదు.
హ్మ్.
ఆహా, దీనిలాగా మన ఫ్రెండ్ ఉందిగా చెప్తుందిలే, ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, ఈ కొలంలో ఏమున్నాయి, ఎన్ని చేపలు ఉన్నాయి మనకెందుకు, మనం మన బుద్ధిని ఎప్పుడు కావాలో అప్పుడు వాడదాంలే, ప్రాబ్లం వచ్చినప్పుడే సాల్వ్ చేద్దాంలే అనుకుంటుంది మన సుబుద్ధి.
ఆ! ఇన్ఫర్మేషన్ ఇక్కడి నుంచి వస్తుందిలే. హ్మ్. ప్రాబ్లమ్ వచ్చినప్పుడు. హ్మ్.
ఇంకొకటి ఉంది సుమా, మందమతి.
హ్మ్. హ్మ్.
పేరులోనే ఉంది మన క్యారెక్టర్.
<laughs>
హాయిగా లేజీగా ఓ బండ చూసుకుని ఆ బండ కింద పడుకుంటూ మెల్లిగా లేస్తూ ఇలా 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 ఈదడం కూడా కష్టమేమో అన్నట్టుగా ఒళ్ళు ఎక్కడ అలసిపోతుందో అన్నట్టు ఈదుకుంటూ వెళుతూ ఉంటుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
తినడానికి కూడా ఒక్కొక్కసారి ఈ ఫ్రెండ్స్ దాన్ని డిస్టర్బ్ చేయాల్సి వస్తుంది.
ఓహో!
తిండి తినడం అంటే కూడా బద్ధకమే.
బలవంతంగా తినమని. అబ్బా!
అది మందమతి. అసలు మైండ్ని వాడనే వాడదు అపూర్వ.
హ్మ్. హ్మ్.
మైండ్కి అసలు పని పెట్టదు, శరీరానికి కూడా అలపదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే శరీరాన్ని అలపదో మైండ్ డల్ అయిపోతూ ఉంటుంది దానికి.
హ్మ్.
ఎప్పుడైతే మైండ్ డల్ అయిపోతుందో శరీరం కూడా డల్ అయిపోతుంది. అది అలా ఉంది ఆ ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
కానీ ముగ్గురు కూడా చాలా స్నేహంగా, ప్రేమగా, అభిమానంగా ఉంటుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఉంటే ఒక 2 సంవత్సరాలు వానలు పడలే.
హ్మ్. హ్మ్.
వానలు పడకపోయేసరికి కొంచెం నీటి మట్టం తగ్గింది.
అయ్యో!
నీటి మట్టం తగ్గేసరికి సుమతికి కొంచెం బెంగ పట్టుకుంది. డింగ్ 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 అని హార్ట్ కొడుతోంది,
హ్మ్. అయ్యో! వాటర్ అయిపోతే ఎలాగా?
ఏమైపోతుందో అని.
హ్మ్.
అది ఒకరోజు వీళ్ళతో చెప్పింది ఇద్దరితో, ఇప్పుడు జాలర్లు వచ్చేస్తారు, ఆ జాలర్లు వచ్చేసి నీళ్లు కొంచెం తక్కువగా ఉన్నాయి కాబట్టి వలలేసేస్తారు, మన్ని పట్టేస్తారు, అందుకని మనం ఏమైనా బయలుదేరి పెడదామా అని అడిగింది.
హ్మ్. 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 ఈజీగా దొరుకు హ్మ్.
ఇప్పుడే వద్దు అవన్నీ, సుబుద్ధి కూడా అంది, ఇప్పుడేం అక్కర్లే, వచ్చినప్పుడు చూసుకుందాంలే,
హ్మ్. హ్మ్.
అప్పుడు తప్పించుకోవచ్చులే అంది.
హ్మ్.
మందమతి అయితే ఏమీ లేదు,
హ్మ్. ఏ రెస్పాన్స్?
ఊ లేదు ఆ లేదు ఏమీ లేదు. సరేనా?
హ్మ్.
ఇట్లా ఉంటే ఇది మాత్రం నేను చెప్పాను కదా, చాలా అలర్టు సుమతి, చాలా అలర్టు, ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి ఏం చేస్తుంది, ఆ కొలను యొక్క ఒడ్డుకి శరీరాన్ని లోపల పెట్టి మూతిని కొంచెం పైకి పెట్టి, నీడల్లోనే మూతి ఉంటుంది సుమా, పైకి పెట్టి ఎవరన్నా జాలర్లు వస్తున్నారేమో, మాటలు వినపడుతున్నాయేమో అని కూడా వింటూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది.
ఓహ్! హ్మ్.
ఎందుకంటే ప్రమాదం రావడానికి ముందే తప్పించుకోవాలని దానికి గట్టి నమ్మకం.
హ్మ్. అది. హ్మ్.
అలా ఒకరోజు అలా వెడుతుంటే మాటలు వినిపించాయి.
హ్మ్. ఓహ్!
జాలర్లు రానే వచ్చారు.
వచ్చేసారు.
ఒరే భలే నీళ్లు తగ్గాయిరా, నీడలు కనిపిస్తున్నాయి చూసావా అంటున్నాడు ఒకడు.
హ్మ్. హ్మ్.
అయ్యో మనం వల తెచ్చుకోలేదురా అంటున్నాడు ఇంకొకడు.
హ్మ్.
పోన్లేరా రేపు వచ్చేద్దాన్రా పొద్దున్నే, హాయిగా ఇంట్లో కడుపు నిండా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇవి పట్టుకుని మన బుట్టలు తట్టలు పుచ్చుకుని వచ్చేద్దాం, భలే ఉన్నాయిరా చేపలు, బాగానే ఉన్నాయి, వేసి వలేసి పట్టుకుపోదాన్రా అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మాటలు వినేసి గబగబా చుచ్చు చుచ్చు చుచ్చుని లోపలికి వచ్చేసింది. ఇది వచ్చేసి మందమతి మందమతి సుబుద్ధి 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 అని గట్టిగా పిలుస్తోంది.
అయ్యో! హ్మ్.
ఏమిటి మెల్లిగా చెప్తోంది, గట్టిగాను పిలుస్తోంది.
హ్మ్. హ్మ్.
ఏమైంది అన్నాయి రెండు.
హ్మ్. హ్మ్.
జాలర్లు వచ్చేసారు, రేపు వచ్చేస్తారట, మనం వెళ్ళిపోదాం, నేను ఒక కాలువ చూశాను, ఆ కాలువలోంచి ఈదుకుంటూ వెళ్ళిపోదాం, తప్పకుండా ఆ కాలువ ఏదో నదికి చేరుస్తుంది, నాకు తెలుసు, మనం వెళ్ళిపోదాం అంతే.
హ్మ్. కాలంలోంచి వెళ్ళిపోదాం. హ్మ్.
అంటే మందమతి అసలు రియాక్ట్ అవ్వలేదు,
<laughs> As usual.
As usual. ఈ సుబుద్ధి ఏం చేసింది, అప్పుడు వచ్చినప్పుడు చూసుకుంటానులే, నువ్వేం వరి అవ్వకు, అంతా నా మీద వదిలేసి, నాకు ఆ ప్రాబ్లం సాల్వింగ్ స్కిల్ ఉంది నా దగ్గర, బుద్ధి బాగా పనిచేస్తుంది నా బుద్ధి, నేను ఆ కష్టం వచ్చినప్పుడు నేను చూసుకుంటాలే అంది అది.
హ్మ్. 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 హ్మ్.
సుమతి మాత్రం దండం పెట్టి నేను బయలుదేరుతున్నాను,
మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయండి.
నేను కాలువమ్మట వెళ్ళిపోతాను, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి, మీరు కూడా వచ్చి ఆ నదికి చేరండి, నేను వెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మర్నాడు జాలర్లు రానే వచ్చారు, వల వేశారు.
హ్మ్. హ్మ్.
మన మందమతి యాజ్ యూజువల్ పడుకునింది అక్కడ గుర్రు పెట్టుకుంటూ, నిద్దట్లోనే ఉంది.
హ్మ్. ఓకే. <laughs>
ఒక్క మాట వల వేసేసరికి సుబుద్ధి కూడా వచ్చేసింది, మన మందమతి కూడా వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ బుట్టలోకి వాటిని విదిలించారు.
హ్మ్.
విదిలించగానే నెట్ ఉంటుంది కదా, దాంట్లో ఉన్నవన్నీ మరి పడేస్తారు కదా బుట్టలో, అన్నీ ఎగురుతున్నాయి, అట్లా ఇట్లా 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 ఎగురుతున్నాయి.
హ్మ్. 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 బుట్టలో వేసేసారు. హ్మ్.
ఎగురుతుంటే ఈ మందమతి ఏం చేయాలో తెలియలే, అన్నిటి మధ్యలో పడిపోయింది ఇది.
హ్మ్.
మిగతా చేపలు దాని మీద పడిపోయాయి.
హ్మ్.
అప్పుడు మెలకు వచ్చింది దానికి.
ఓహ్!
అప్పుడు ఏం చేయాలో తెలియదుగా, దాని బుర్ర పనిచేయదుగా, బుర్రను ఎప్పుడు వాడలేదుగా, అది అందులో కొట్టుకుంటోంది అది.
హ్మ్. హ్మ్.
మరి సుబుద్ధి ఏం చేసింది, అయ్ బాబాయ్ మనం పడిపోయాం ఇంకేముంది, అందుకని నేనేం చేస్తానంటే చచ్చినట్టు పడి ఉంటాను అని ఇలా ఊపిరంతా బిగబెట్టేసి ఇలా బిగుసుకుపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిగుసుకుపోతుంటే వాడేం చేస్తున్నాడు, ఒక జాలరి, ఒరేయ్ ఏమన్నా బాగాలేకపోతే చచ్చిపోయిన ఉంటే తీసేయరా, కొన్ని కొన్ని చచ్చిపోయాయి, మిగతావన్నీ పడేయ్ అన్నాడు.
ఆ! ఆ! ఆ!
ఇది ఏదో బిగబెట్టేసింది కదా, ఇదేదో చచ్చిపోయినట్టుందిరా, దాన్ని పడేసేయ్ అన్నాడు.
హ్మ్.
వాడు తీసి ఒక్క విసురు విసిరాడు కోపంతో నీళ్ళల్లోకి దాన్ని.
హ్మ్.
అది మళ్ళీ గమ్మని లేచేసి మన సుబుద్ధి గబగబ గబ ఈదుకుంటూ ఆ కాలువలో చదివి వెళ్ళిపోయింది.
ఎళ్ళిపోయింది. హ్మ్.
మన మందమతి మటాష్ అయింది.
<laughs>
ఎవరికి ఆహారం అయింది? శుభ్రంగా జాలరికి ఆహారం అయింది. ఫటా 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 కొట్టుకుంది.
హ్మ్.
అది కొంచెం సేపు వాళ్ళు సైకిళ్ళ మీద పెడుతున్నారు, వెనకాల కొట్టుకుంటూనే కొట్టుకుంటూనే ఉంది మిగతా వాటితో పాటు, ప్రాణాన్ని కోల్పోయింది.
హ్మ్.
ఇందులో మనకి
హ్మ్.
ఒక లైఫ్ స్కిల్ ఒకటి ఉంది.
హ్మ్.
సాధారణంగా మన డ్రీమ్స్ పెద్దగా పెట్టుకుంటాం,
హ్మ్.
అచీవ్ చేయడానికి ప్లానింగ్ కూడా వేస్తాం. కానీ దాన్ని నడిపించుకోవడానికి వచ్చేటప్పుడు డే బై డే కొంచెం మనం రేపు చేద్దాంలే, రేపు చేసుకుందాంలే అని మనం ఊరుకుండిపోతాం.
హ్మ్. హ్మ్.
అవునా?
ప్రొకాస్టినేషన్ చేస్తాం.
జస్ట్ లైక్ this Mandamati.
హ్మ్.
ఎవరైతే ఇటువంటి బద్ధకానికి గురి అవుతారో వాళ్ళు చరిత్రలో మనం చూసింది ఏంటంటే ఏనాటికి వాళ్ళు అనుకున్న దాన్ని సాధించలేరు.
హ్మ్. ఏమీ సాధించలేం. హ్మ్.
తెలియకుండా ఇలాంటి కండిషన్స్కి, బ్యాడ్ కండిషన్స్కి సకంబు కూడా అయిపోతారు ఈ మందమతిలాగా.
హ్మ్. హ్మ్.